క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు ప్రియులారా. దేవుని ఆత్మ ద్వారా ప్రియులారా, మరి ఈ రోజు దినాన్ని దేవుని యొక్క వాక్యం ఏమైనా సెలవిస్తుందో చూద్దాం ప్రియులారా. మరి ప్రతి ఒక్కరితో కూడా దేవుడు ఈ రోజు దినాన్ని మాట్లాడబోతున్నారు. దేవుని చిత్తం ఏమై ఉందనే విధముగా మరి మీరు కలిగి ఉన్నటువంటి విశ్వాసం ఎంత గొప్పది అనేది మీకు మీరే పరీక్షించుకునే విధంగా దేవుడు ఈ సమయంలో తన ఆత్మ ద్వారా మనందరితో ముచ్చటిస్తూ ఉండగా మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని వినండి. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహించి మీకు ఎంతో ఆదరణకరంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ప్రభు యొక్క ఆ సన్నిధానానికి మీరు మీ యొక్క అర్పణలు మాకు చెల్లించండి పిల్లరా. మరి అవి వాటి ద్వారా కార్యక్రమాన్ని ఇంకా ముందుకు ప్రోత్సహించడానికి ఆ, కృషి చేయడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని గమనించుకోండి. కనుక మీ సమస్యలు ఏమున్నా సరే మాకు ఫోన్ ద్వారా తెలియపరచండి. మీ కొరకు మేము నిత్యము ప్రార్థన చేస్తాం ప్రియులారా. అయితే వాక్యం ఏమైనా సెలవిస్తుందంటే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ ఒక వాక్యము రాయబడి ఉంటది. ఏమనంటే, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా. మరి ఈ రోజు దినాన్ని చాలా మందిలో విశ్వాసం తక్కువైపోతుంది కదా. విశ్వాసం తక్కువైపోవడం వల్ల ఇంకా చేయలేదేంటి దేవుడు, ఇంకా ఎప్పుడు కార్యాలు జరుగుతాయన్న ఆలోచనతోటి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి క్రీస్తులో ఎదిగేటువంటి ఎదుగుదల విషయంలో నిర్లక్ష్యం చేస్తూ మరి ప్రతి ఒక్కరితో మిళితమైపోతూ యేసు ప్రభు యొక్క ప్రత్యేకతని ఆ, లో జీవించే విధానం నుంచి తప్పిపోతున్న వారు అనేక మంది ఉన్నారు. అటువంటి వారు అందరితో కూడా దేవుడు ఈ రోజు దినాన్ని మాట్లాడుతున్నాడు పిల్లరా. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు శ్రద్ధాభక్తులతో వినండి. ఇక్కడ వాక్యంలో చూసినట్టయితే అంట యేసు ప్రభు అంటున్నారు, అమ్మా నీ విశ్వాసం గొప్పది అంటున్నారు. ఎవరితో మాట్లాడుతున్నారంటే ఈ మాట కనాను స్త్రీతోటి మాట చెప్తున్నారు యేసు ప్రభు వారు. ఎందుకనంటే యేసు ప్రభు వారు మరి ఒక చోటు ఉండేటప్పుడు ఆమె ఆయన యొద్దకు వెళ్ళి ఏమంటదంటే, నా కుమార్తె అస్వస్థతతో ఉందయ్యా, నా కుమార్తెని మరి మీరు ముట్టుకొని స్వస్థపరచాలనే విధముగా, లేకపోతే మీరు స్వస్థత కార్యం నా కుమార్తెకు జరిగించండి అని అడుగుతునేటప్పుడు యేసు ప్రభు వారు మరి ఆయన పనులు ఆయన ఉండేటప్పుడు మరి ఈమె కేకలు వేస్తూ నా కుమార్తెని స్వస్థపరచండి స్వస్థపరచండి అని కేకలు వేస్తున్న సమయంలో యేసు ప్రభు వారు ఆమెతోటి సంబోధిస్తారు. ఏమని సంబోధిస్తారంటే, అమ్మా పిల్లలు పెట్టే ఆహారాన్ని, పిల్లలకు పెట్టే ఆహారాన్ని మరి కుక్క పిల్లలకు వేయటం సాధ్యమా అనే విధంగా మాట్లాడినప్పుడు ఆమె చెప్తున్న మాట ఏంటనంటే, అయ్యా నిజమే మీరు చెప్పింది, కానీ మరి యజమానుడు తింటునేటప్పుడు జారిపోతున్న రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తినొచ్చు కదా అని చెప్పింది ప్రియులరా. చెప్పినప్పుడు యేసు ప్రభు వారు ఆ మాట విని నిజంగా ఆమె విశ్వాసం ఎంత గొప్పది అని ఆశ్చర్యపోయి అతను అంటారు, కుమారి నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు జరుగునుగాక అని అనేటప్పుడు మరి ఆమె వెళ్తున్న మార్గంలోనే తన కుమార్తె స్వస్థత పొందుకుందనే విషయాన్ని తెలుసుకుంది ప్రియులారా. ఈరోజు ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు ఖచ్చితంగా మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడు అనే విశ్వాసంలో మీరు ఉండాలి. ఎందుకంటే ఆ విశ్వాసమే మీ జీవితాల్ని ఎంతో దీవెనకరంగా మారుస్తుంది, చాలా దీవెనకరంగా మారుస్తుంది. ఎందుకనంటే ఎవరికి సమస్యలు రావని నేను చెప్పను, ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి. కానీ గొప్ప విషయం ఏంటంటే ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచాలి. మీరు ఏమనంటే యేసయ్య నాకు నేను అడిగింది నాకు దయచేస్తాడని మీరు నమ్మకం ఉంచినట్లయితే దేవుడు కార్యం చేస్తాడు. మనం అనుకోగానే పనులు అయిపోతాయా? ఒకసారి అవుతాయి, ఒకసారి అవ్వకపోతాయి. కానీ దేవుడు మాత్రం చేయకపోవడం ఉండదు. ఎందుకనంటే మీరు చెప్పింది ఎవరికైనంటే ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడికి మీరు చెప్పి ఉన్నారు కనుక మీ కార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. మీరు చేయవలసింది ఏంటంటే ఆయన యందు మీరు సంపూర్ణంగా నమ్మకం ఉంచండి, నమ్మండి. ఆయన మాటలు నమ్మారు అని అంటే కడదాకా ఆయన మీ చేపట్టుకొని నడిపిస్తారు. ఎందుకంటే యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడై ఉంటానని వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీకు తోడై ఉంటాడు. అందుకే ఆయన లేఖనాల్లో ఆ కుమార్తెతో మరి చెప్తున్నాడు ఏమనంటే, ఆయన కనాను స్త్రీతో ఏమనంటే నీ యొక్క విశ్వాసం గొప్పది. ఈ రోజు మీ విశ్వాసం ఎలా ఉంది? విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటారు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా జీవిస్తారు. ఆయన ఎలా చేయమంటే అలా చేస్తూ ఉంటారు. ఆయన ఇష్టమే మీ ఇష్టంగా భావించుకుంటూ ఉంటారు. అలా మీరు ఉండగలుగుతున్నారా? మీరు అలా ఉండగలిగితే ధన్యులే. మరొక వాక్యం చెప్తున్నానంటే రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఏడో వచనం మనం ధ్యానించినట్లయితే అక్కడ కూడా ఏమని రాయబడి ఉంటుందంటే, పౌలు తిమోతికి చెప్తున్న మాటల్లో మంచిగా మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, విశ్వాసము కాపాడుకుంటుని. పౌలు గారు చెప్తున్న మాటలు ప్రియులారా. కనుక ఈరోజు మీరు మంచి పోరాటం పోరాడాలి. దేవుడు మీ కార్యాలన్నీ సఫలం చేస్తాడు. అలనాడు దావీదుకి జయమిచ్చిన దేవుడు, అలనాడు మరి రాణి అని ఎస్తేరుకి జయమిచ్చిన దేవుడు, మొర్దెకైకి జయమిచ్చిన దేవుడు మీకెందుకు ఇవ్వడు? ఖచ్చితంగా మీకు జయము ఇస్తాడు. మీ కార్యాలన్నీ సఫలం చేస్తాడు. మీరు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు. కానీ మీరు చేయవలసింది ఏంటంటే సంపూర్ణమైన విశ్వాసం ఆయన యందు మీరు ఉంచుదురు కాక, నిలకడగా ఆయన యందు ఉండాలి. ఎంతవరకు కోరిక తీరిపోతే మళ్ళీ లోకానుసారంగా నడిచే విధంగా ఉండకూడదు. కడదాకా యేసయ్యను వెంబడిస్తున్న మీరు ముందుకు సాగిపోవడమే కదా. ఎందుకంటే సముద్రం చూసారు కదా, సముద్రంలోని కెరటాలు అలా వస్తునేటప్పుడు, కెరటం పెద్ద పెద్ద కెరటాలు ఒక్కోసారి వస్తునేటప్పుడు సముద్రంలో ఆడుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కూడా భయపడిపోయి వెనక్కి వచ్చేస్తారు. ఎందుకంటే ఆ కెరటం ముంచేస్తుందేమో అని చెప్పి. అలా జీవిత ప్రయాణంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి. అది ఎలాంటి సమస్యలు అంటే ఎదుటి వ్యక్తులు చూసి మనల్ని భయపెట్టే పరిస్థితి. అంటే నువ్వు మునిగిపోతావు, ఇంక నీ పరిస్థితి అయిపోయింది, నువ్వు ఇంక నీ వల్ల కాదు, ఇంక నీకు మరణమే శరణం, లేకపోతే ఇంకో సమస్య ఇంకో సమస్య అని చెప్తూ ఉంటారు. కనుక ఇలాంటి వాటి మీద మీరు నమ్మకం పెట్టుకోకుండా నా పరుగు కడముట్టించుతున్న తుదముట్టించుతున్న అనే విధంగా పౌలు చెప్పు పౌలు గారు చెప్పే విధంగా మీరు తెలుసుకోవాల్సిందంటే మంచి పోరాటం. ఉపవాసం ఉండండి, కన్నీరు కార్చిన ప్రార్థన చేయండి, రోజు దేవునితో సమయాన్ని గడుపుతూ ఉండండి.
ప్రార్థించండి, మోకరించండి, మీ మందిరాల్లోకి వెళ్ళి దేవుడికి విజ్ఞాపన ప్రార్థనలు చేయండి. మీరు అనుకునే కార్యాలు దేవుడు సఫలం చేస్తాడు. మీరు ఆశించే దానికన్నా గొప్ప స్థాయిలో దేవుడు మిమ్మల్ని ఉంచుతాడు. అందుకే మంచి పోరాటం పోరాడాలి, ఆగిపోకూడదు, సాగిపోయేవారుగా ఉండాలి. యేసయ్య మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. సగం లోకానుసారంగా జీవిస్తూ సగం యేసు ప్రభు అని అంటే ఎలా చెల్లుతుంది అది? దేవుడు అంగీకరిస్తాడా దాన్ని? ఆ యొక్క మాటను కానీ ఆ స్థితిగతులను కానీ దేవుడు అంగీకరిస్తాడా అంటే మౌనమైపోతాడు. కానీ ఆయన అంగీకరించడానికి అవునని కానీ కాదనడానికి కానీ చెప్పడానికి లేకుండా ఉండే విధంగా ఆయన మీ వైపు చూస్తూ ఉంటాడు పిల్లలు. కనుక మీరు కొన్ని విషయాల్లో కఠినంగా నించోవాలి. చెడు విషయాల్లో చెడుకి చోటిచ్చేవారుగా ఉండకుండా వాటిలో కఠినంగా ఉంటూ ఉండాలి. దేవుని ప్రేమ చూపించే విషయంలో ప్రేమ కలిగి దయతో ఉంటూ ఉండాలి. అప్పుడు గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఎందుకనంటే మనం మరొక మాట చూసినట్లయితే హెబ్రీ పదకొండు ఆరులో కూడా వాక్యం ఏమైనా సెలవిస్తుందనంటే మరి నమ్మకం ఉంచాలి. ప్రభు మాటలు ఎందు ఏముంచాలి? నమ్మకం ఉంచాలి. ఆ విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తను వెదుకు వారికి ఫలము దయచేయవలనని నమ్మవలను కదా అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నమ్మాలి. ఏ కార్యమైన దేవుడు ఎలా చేస్తాడు కదా. యేసు ప్రభువారు ఆ యొక్క కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు అడుగుతారు, ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు ఆ కుర్రవాడు తెస్తాడు కదా, ఎవరి దగ్గర రొట్టెలు ఆహారం ఏదైనా ఉందా అని అడిగినప్పుడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తెచ్చి ఇచ్చినప్పుడు నిజంగా ఆ కుర్రవాడు ఏమనుకుని ఉంటాడు, యేసు ప్రభు వారికి ఆకలేస్తుందా మెచ్చితే మంచిది కదా అని ఇచ్చి ఉంటాడేమో. కానీ యేసు ప్రభు వారు ఆయన గురించి ఆలోచించలేదు, కానీ ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఐదు రొట్టెల్ని రెండు చిన్న చేపల్ని ఐదు వేల మందికి పంచిపెట్టినట్టుగా దేవుడు దీవించాడు. ఈరోజు చాలా మంది ఆర్థిక సమస్యలు ఆర్థిక సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. నిజమే, మీకు వచ్చిన దాంట్లో పదో భాగం ప్రభుకి ఇవ్వండి, ప్రభుకి ఇవ్వండి, నమ్మకంగా ఇవ్వండి. అది ఇవ్వటం వల్ల ఎంత దీవెన ఉంటుంది అనుకుంటున్నారు? మీరు ఆశ్చర్యపోయేంత దీవెన దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఎందుకనంటే దేవుడికి మీరు ఎంతగా ఇస్తే దేవుడు మిమ్మల్ని అంతగా ఆశీర్వదిస్తాడని తన లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే ఆయన ఏం చెప్తున్నా ప్రకారం పాటించాలి. ఇవ్వమని చెప్తున్నాడు, ఇచ్చేవారుగా ఉండాలి. దేవుని సన్నిధికి రమ్మని చెప్తున్నారు, వచ్చే విధంగా ఉండాలి పిల్లలు. అందుకే చెప్తున్నారు నమ్మకం, నమ్మకం, నమ్మకం. ఈ నమ్మకం కావాలి అని అంటే మీరు దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదివేవారుగా ఉండాలి పిల్లలు. ఆ వాక్యం చదవకపోతే మీకు నమ్మకం రానే రాదు. బైబిల్ చెప్తుంది కదా ఏమనంటే మరి ఏడవ వచనంలో కూడా విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి ఆ దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు కలిగి వాడై తన ఇంటి వారికి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధపాటు చేసిన, అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడైన.
నోవాహు గురించి చూసినట్లయితే నీతిమంతుడే నోవాహు మరి వారసుడయ్యాడంట. దేనికి? విశ్వాసానికి. దేవునికి స్తోత్రం కదా. విశ్వాసమును బట్టి ఏమంటున్నారంటే కలుగు నీతికి వారసుడైను. కనుక అలా విశ్వాసం ఉండాలి మీలో. నోవాహు దేవుడు ఓడ కట్టమని చెప్పినప్పుడు వెనక్కి చూడలేదే. ఏందయ్యా ఎందుకు ఓడ కట్టాలి, ఏమవుతుంది అనేది అడగలేదే. నోవాహు ఓడ కట్టు అంటే కట్టేశాడు అంతే. అంటే దేవుడు ఏం చెప్తే చెయ్యు అంటే చేసేస్తారు, అదే విశ్వాసం. కానీ ఎంతకాలం ఉంటారు మీరు అలాగా? రోజు ప్రార్థన చేయమన్నప్పుడు వారం రోజులు చేస్తారు, వారం తర్వాత మళ్ళీ చేయడం మానేస్తారు. ఏదో రకంగా అపవాది అనేక అడ్డులు పెడతారు. అడ్డువైపు చూసి ఆ ప్రార్థనా జీవితాన్ని కోల్పోయి మీ పనులు గుండా మీరు వెళ్ళిపోతూ నష్టం తెచ్చుకునే పరిస్థితులు కూడా మీరు ఎదుర్కొంటున్నారేమో. ఇటువంటి వారందరితో దేవుడు స్వయాన్ని మాట్లాడుతున్నారు. ఏమనంటే నీ విశ్వాసం గొప్పదై ఉన్నట్టుగా దేవుణ్ణి ఆరాధించుదువుగాక. హల్లెలూయా. అందుకే మరి ఒక చోటు ఒక రోజు దినాన్ని ఏమైందనంటే, మేము సేవకు వచ్చిన కొత్తలోని అక్కడ ఇక్కడ అద్దెకు తీసుకుని మందిరాలు నడిపిస్తూ ఉండేదాన్ని. మందిరాలు నడిపిస్తునేటప్పుడు చాలామంది నన్ను విమర్శించేవారు. ఏమనంటే ఈవిడికి సొంత మందిరం లేదు అని కొంతమంది, నా నాతో ఉన్నవాళ్ళు నా ఇంట్లో ఉన్నవారే ఈవిడికి సొంత మందిరం లేదండి, ఇది మేము ఇక్కడ ఉండే పరిస్థితి కాదు, ఎక్కడికో వెళ్ళిపోయే పరిస్థితి అని చెప్పడం కొంతమంది. ఇలా రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతునేటప్పుడు నాకు అప్పుడు ఉద్యోగం లేదు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాను, రెంట్లు కట్టలేకపోతున్నాను, కరెంటు బిల్స్ కట్టలేకపోతున్నాను. ఇలాంటి ఆ సేవలో మరి అలాగా సంపూర్ణంగా సమర్పణ చేసుకుని వచ్చాను. ప్రభువా ఏంటి కష్టాలు, ఏంటి బాధలు అనేటప్పుడు, ఈ మాటలు వినేటప్పుడు నేను దేవుణ్ణి అలాంటి ఏమీ లేని స్థితిలో కూడా నేను దేవుణ్ణి అడిగాను, అయ్యా నాకంటూ ఒక సొంత మందిరం ఇవ్వు ప్రభువా, నాకంటూ ఒక సొంత మందిరం కదా. చూడండి, కరెంటు బిల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్నాను, రెంట్ కట్టలేని స్థితిలో ఉన్నాను. అలాంటిది నేను దేవుణ్ణి ఏం అడుగుతున్నానండి, సొంత మందిరం ఇవ్వు ప్రభు అని అడిగాను. అడిగినప్పుడు నేను ఎప్పుడైతే ఆ మాట అడుగుతున్నానో దేవుని కొన్నాళ్ళుగా ప్రార్థన చేస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను. సడన్ గా దేవుడు నాకు ప్రేరేపించాడు, నువ్వు ఈ ప్రాంతం నుంచి కదిలి పలానా చోటుకు వెళ్ళు అనేటప్పుడు నేను కదిలి మరి మాకు ఎక్కడైతే స్థలం ఉందో ఆ ప్రాంతానికి రావటం జరిగింది పిల్లలు. అలాగే అక్కడ పరిచర్య ఆపలేదు, ఎక్కడ పరిచర్య ఎక్కడ కొనసాగుతుంది ఇక్కడ కూడా ప్రారంభించాం పిల్లలు. అప్పుడు ఎప్పుడైతే ఆ ఆ యొక్క ప్రాంతానికి వచ్చేసామో అక్కడ ఆ స్థలంలో చిన్న కమలపాకు ఉండేది. అక్కడ విపరీతమైన పాములు అంటూ ఉండేవి, విపరీతంగా ఇంత పెద్ద పెద్ద పాములు ఇంట్లోకి వచ్చేస్తూ ఉండేవి.
ఒకరోజు చూసినప్పుడు నాకు చాలా భయం వేసింది. ప్రభువా, ఎలా నీ పరిచర్య చేయాలి? ఈ మందిరం శుభ్రంగా కట్టబడితే కానీ పాములు ఆగవేమో, కనుక ఇది మందిరంగా కట్టబడాలి అని దేవుడిని అడిగేటప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, చాలా ఇరుకుల్లో ఉన్నాను, ఏంటి ఇలాగా అనేసి నలిగిపోతున్నాను. అటువంటి సమయంలో దేవుడు ఏం చేయాలో తెలియనప్పుడు ఆ స్థలంలో ఉన్న కమ్మలపాక కూడా పడగొట్టిమని చెప్పాడు దేవుడు. పడగొట్టమనేటప్పుడు ఆ స్థలంలో ఉన్న కమ్మలపాకను కూడా మరి పడగొట్టేసాం. ఆ పనివారు ఇంచుమించుగా ఒక పన్నెండు వందల రూపాయలు, ఆరు వందల నుంచి పన్నెండు వందల లోపు డబ్బులు ఇచ్చారు. ఆ కమ్మలు కర్రలు అమ్మేసి వచ్చిన డబ్బులు ఇస్తే అప్పుడు ఎలా ప్రభు ఈ మందిరం ఎలా కట్టాలి, ఈ పన్నెండు వందలతో ఏం చేయాలని చెప్పి ఒక పనివాడిని పిలిపించి గోతులు తవ్వించాను పిల్లలు. గోతులు తవ్వించినప్పుడు వాళ్ళు గోతులు తవ్విస్తారు. ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చాను. తర్వాత ఇంకా డబ్బులు కావాలని అడగటం ప్రారంభిస్తునేటప్పుడు పని ఎలా చేయాలని ఆలోచించినప్పుడు ఏం చేయాలో తెలియక రెండు చేతులు చాపి మూడు రోజులు ఉపవాసంలో ఉండి ఏడుస్తూ ఏడుస్తూ దేవుడి దగ్గర అడుగుతూ అడుగుతునేటప్పుడు దేవుడు మరి నాతో మాట్లాడాడు. కల నిద్రపోతున్నాను. మేము ఉన్న ఇంట్లో ఒక సెల్ఫ్ ఉంది. ఆ సెల్ఫ్లో ఒక డబ్బా ఉంది. ఆ డబ్బా నిండుగా డబ్బులు ఉన్నాయి. ఒక అతను ఎత్తైన మనిషి వచ్చి ఆ డబ్బా తీసి, ఆ ఎత్తులో ఉన్న డబ్బాని తీసి నా చేతికిచ్చి తీసుకో అని చెప్పి ఇచ్చేసారు. నేనేమో నా డబ్బా తీయబోతుడికి ఒకటి ఒకటి తీస్తుంటే అలాగా డబ్బులు వచ్చేస్తున్నాయి. ఏంటి ఇలా వచ్చేస్తున్నాయి, అబ్బో మందిరాన్ని దేవుడు డబ్బులు ఇస్తాడని ఆశపడుతున్నానట కల్లో. నిజంగా ప్రియులరా, మరి కళ తర్వాత మెలకు వచ్చి లేసాక అమ్మో ఇది కళ అనుకున్నాను అంతేనండి. ఆ మరుసటి రోజు నుంచి మరి ఒకరు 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 వచ్చి సహాయం చేయడం మొదలుపెట్టారు. మేము డబ్బులు ఇస్తాం, మేము డబ్బులు ఇస్తాం అని చెప్పి. తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళు క్లియర్ చేస్తానండి, అన్ని రుణభారాలన్నీ క్లియర్ చేస్తాడు దేవుడు. చూసారా, అలా మందిరం అనేది స్థాపింపబడ్డది. ఎన్ని శోధనలు అనిపించాను, ఎన్ని నిందలు అనిపించాను. కనుక దేవుడు యందు మీరు ఏముంచాలంటే విశ్వాసం. దర్శనాన్ని నేను నమ్మాను. ఏమని నమ్మానంటే దేవుడు కార్యం చేస్తాడు అని నమ్మాను. మందిరం కట్టబట్టడం జరిగింది. కనుక మీ జీవితాల్లో కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటనంటే దేవుడు మీ పట్ల ప్రతి కార్యము చేస్తాడు, మీరు నమ్మాలి. అక్కడే ఇంకో మాట అంటారు కదా, రోమా నాలుగు పంతొమ్మిదిలో కూడా ఏమనంటే అక్కడ చూసినట్లయితే, మరియు అతడు విశ్వాసం యందు బలహీనుడు కాక రమారమి నూరేండ్లు వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించిన గాని అవిశ్వాసం వల్ల దేవుడు వాగ్దానమును గూర్చి సందేహింపక, చివరిలో ఉంటది అక్కడ ఏమనంటది, విశ్వాసం వల్ల బలము పొందెను అబ్రహాం. అప్పటికే మృతతుల్యమైనటువంటి పరిస్థితుల్లో, ఎందుకనంటే తొంభై తొమ్మిది సంవత్సరాలు వంద సంవత్సరాల దగ్గర అబ్రహాం పరిస్థితి చూసి చాలా బాధగా ఉంది. అయినా దేవుడు ప్రామిస్ చేశాడు.
మీకు సంతానాన్ని ఇస్తాను. ఆ మాటను నమ్మాడు. ఆ నమ్మిన అబ్రహాము దేవుని వైపు ఎదురు చూస్తూ మొరపెడుతూ దేవుడికి, దేవుడు ఎంత భయభక్తులతో జీవించాడు. కనుకే కదా అబ్రహాముకి దేవుడు ఏమిచ్చాడు? సంతానాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో మీ జీవితాల్లో కూడా దేవుడు గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. దేవుడికి అసాధ్యమైనది ఏమీ కూడా లేనే లేదు పిల్ల. ఒక ఆవిడ అలాగే అంట, ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను దేవుని సన్నిధి క్రమంగా వస్తున్నానండి, కానుకలు ఇచ్చుకుంటున్నానండి, మరి ఏదైనా సువార్తలు అయ్యి అంటే వెంటనే వచ్చి సువార్తలు చేస్తున్నానండి, నేనైతే దేవునికి ఏది ఇబ్బంది పెట్టలేదండి, నాకు ఇచ్చిన ప్రతి దాంట్లో దేవుడికి బెస్ట్ ఇస్తున్నానండి అని చెప్తున్నాడు. అయితే ఏంటమ్మా నీ బాధ ఏంటి అంటే, నాకు ఇంకా కొన్ని మేళ్ళు దేవుడు చేయలేదని చెప్పినప్పుడు, అసలు ఇప్పటివరకు ఈ కార్యాలు ఏవి జరగట్లేదండి అన్నప్పుడు, అయితే పాస్టర్ గారు అన్నారంట, అమ్మా ఒక్కసారి నువ్వు ఒక పేపరు పెన్ను తెచ్చుకుని ఇంటికి వెళ్ళి నువ్వు రక్షణ పొందకముందు కాంచి యేసుప్రభుని అంగీకరించి కానించి ఇప్పటి వరకు దేవుడు నీకు ఏవేవి మేలు చేసినట్టు గుర్తొస్తావు పేపర్ మీద రాయనేటప్పుడు అటు ఇంటికి వెళ్ళి రాయటం ప్రారంభించిందంట. ఆమె కళ్ళల్లోంచి కన్నీళ్ళు వచ్చేస్తుందంట, కన్నీళ్ళు వచ్చేస్తుందంట. ఎందుకంటే అయ్యో ఎన్ని మేలు దేవుడు చేశాడే, ఇంకా నాకు దేవుడు ఏ మేలు చేశాడని నేను అన్నానే, నా తప్పు అయిపోయింది దేవా, నన్ను క్షమించు అని చెప్పి దేవుని దగ్గర పశ్చాత్తాప దైవజనుల దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు ఆ మాట వాళ్ళు ఎంతగానో సంతోషించి ప్రభు నీకు తోడే ఉండను గాక అన్నారంట. కనుక ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరి పట్ల మేలు చేస్తాడు. అదే చెప్తున్నారు ఏమనంటే మొదటి రెండో కొరింథీ మరి నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో అంటాడు, దేవుని స్వరూపి అన్న క్రీస్తు ప్రకాశించు నిమిత్తము యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారికి మనోనేత్రాల గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. ఏ సంబంధమైనటువంటి గృహ సంబంధమైన దేవత గుడ్డితనాన్ని, ఈరోజు విశ్వాసం లేకుండా గుడ్డితనాన్ని కలిగజేసేటువంటి దురాత్మలు, దేవతలు ఆ భూమి మీద సంచారం చేస్తున్నాయి. కాబట్టి అటువంటి వాటి పరిస్థితుల వైపు చూడకుండా, అటువంటి నమ్మకుండా ప్రభువైన యేసు యందు విశ్వాసం ఉంచండి. మీరు మీ కార్యాలు దేవుడు సఫలం చేస్తాడని నమ్మండి, విశ్వాసం ఉంచండి, దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకనంటే ఒక ఆవిడ అలాగే అన్నదంట, ఏమనంటే ఒకళ్ళ ఇంట్లో చక్కగా ప్రతి ఇంట్లో పని చేసుకుంటూ తన జీవనోపాధిని గడుపుతున్న సమయంలో మరి ప్రభు యందు విశ్వాసం ఉంచుతూ పని అయిపోయాక కరపత్రికలు పంచుకుంటూ క్రీస్తు ప్రేమను చాటి చెప్తుంది. ఆమెకి దేవుడు ఒక దినాన్ని ఏం చేస్తాడంటే, మరి ప్రతి ఒక్క సువార్త ఒక యజమానితో మాట్లాడినప్పుడు నాకు యేసు ప్రభు విశ్వాసాలు అంటే అసలు ఇష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళ నమ్మకస్తులు కారు అని అన్నారు. అన్నప్పుడు ఆవిడ అన్నది, అయ్యా నేను మీ దగ్గర పనిచేసిన కొత్తలో ముఖ్యమైన వస్తువులు ఏవైతున్నాయో ఆ ఇంటికి తలుపేసుకొని వెళ్ళిపోయేవారు. అలా కొంతకాలం అయిపోయాక ఇప్పుడు నేను కొన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో పనిచేస్తున్నాను, కానీ ఈరోజు మీరు నాకేం నా పట్ల ఏం చేస్తున్నారని అంటే ఇంటి తాళాలన్నీ అప్పగించారు. మీరు నన్ను నమ్మట్లేదా, నేను విశ్వాసనే కదా అని అనేటప్పుడు ఆయన ఆశ్చర్యపోయాడు.
ప్రియులారా, అలాగా మీరు ప్రభు యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. అబ్రహాము నమ్మకం ఉంచాడు. మరి అదేవిధంగా మరి ఆ యొక్క నోవాహు నమ్మకం ఉంచాడు, విశ్వాసం ఉంచాడు. ఆ విశ్వాసంతో అద్భుతాన్ని చూశాడు. మీ జీవితాల్లో అలాంటి అద్భుతాలు జరుగును గాక. మీ కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాను. ఎక్కడున్నారో తలలు వచ్చినట్లయితే మహాపరిశుద్ధ తండ్రి నీకు వందనాలు. ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు విడుదల దయచేసి మీ సాక్షిగా వాడుకోమని, వాళ్ళ అవసరాలన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. May God bless you ప్రియులారా. దేవుడు ఆత్మీయ తోడైన గాక.
వందనాలు చెల్లించుకుంటున్నామండి. అవకాశం ఇచ్చిన దైవ సంఘానికి నా వందనాలు, సంఘ బిడ్డలందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నామండి. నా సాక్ష్యం ఎంతంటే మరి ఇరవై సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్న కార్యం అండి. మన మంగళవార దినాన్ని దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడంటే, డ్యూటీ ఉందని చెప్పి మరి బయటకు వెళ్ళారు, వస్తానని చెప్పి వెళ్ళారు. ఇంకా శనివారం అయ్యింది, ఆదివారం అయింది, సోమవారం అయింది, రాలేదు. మూడు రోజులు ఎప్పుడు పనికి వెళ్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఫోన్ చేసి చెప్తాడు, ఒక్కొక్కసారి చెప్పకుండానే ఉండిపోయి మళ్ళీ వచ్చాక చెప్తాడు, నేను ఇలా వెళ్ళానని చెప్తాను, మేము తిడతాం చెప్పవు చేయవని. ఎప్పుడు అలాగే కదా వస్తారని మేము మూడు రోజులు కూడా అలాగే చూసాము, ప్రేయర్ చేసాము. మరి సోమవారం నైట్ అయితే మరి ఎందుకు అంత భయంకరంగా చాలా ఏడ్చుకొని కన్నీరు కార్చి నా కుమార్తె నేను మరి ప్రార్థన చేసాము. అయినా స్థిరపడట్లేదు. ఎందుకు ప్రభువా నా జీవితం ఇలా అయిపోతుందని నేను ఏడుస్తున్నాను, నా జీవితం చక్కబెట్టండి, బిడ్డల కోసమే అతను మార్చండి ప్రభువా, నేను ఎంతో ఏడ్చానండి. ఏడ్చినప్పుడు మరి దేవుడు ఎంతగానో మిరాకిల్ చేశాడండి. మరి మూడు రోజులు రాలేదు. మరి మంగళవారం ఉదయాన్నే నేను వంట చేస్తున్నాను, ఏడయిందండి. మరి పరుగు పరుగుమని వస్తున్నాడు. వచ్చి గేటు తాళాలు గట్టిగా వేసేసాడు, కట్టన్ వేసేసాడు, లోపల డోర్ వేసేసాడు. అతను చూస్తే నాకు ఒక భయంకరమైన విగ్రహం బయటకు వచ్చేసినట్టు, ముఖం మీదకి వచ్చేసినట్టు నేను అంత భయపడిపోయానండి. నేను ఎంత భయపడిపోయానంటే మా పాప అయితే మరి అసలు ఆగట్లేదు, తన భయం నేను అసలు ఆపలేకపోతున్నాను. అంత భయపడిపోయి ఉగ్రహతలాగా వచ్చేసి మీదకి ఏదో భయంకరమైన శక్తి మా మీద పడిపోతున్నట్లు వచ్చేసి, నువ్వేంటి ఇలా అయిపోయావు, ఇవన్నీ కుంకాలు రాసుకొని వచ్చి చేతుల నిండా భయంకరంగా భయమేసిందని చూడగానే అతన్ని, ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు, అసలు ఇదంతా ఏంటి బ్లడ్ అంటే కాదు, నీది కుంకుమ ఇదంతా అంటే నువ్వు కుంకుమ రాసుకోవడం ఏంటి, నువ్వు ఏ దేవుని నమ్ముతున్నావు, అసలు ఏం చేస్తున్నావు తెలుస్తున్నాను. నేను చాలా గద్దించాను. నా మీద రివర్స్ అవుతున్నాడు, పిల్లల మీద రివర్స్ అవుతున్నాడు, మీకు చెప్పేది అర్థం కావటం, నాకు శివుడు పార్వతి నాకు కనిపించాడు అంటున్నారు. ఎవరా శివుడు పార్వతి, నరికేస్తాను ఎవడైనా సరే నా ముందుకు వచ్చాడంటే నేను ఒప్పుకోనని చెప్పి నేను చాలా వాదించానండి. నువ్వు అర్జెంటుకి స్నానం చేసుకుని అవన్నీ కడుక్కొని రా అని చెప్పి నేను అన్ని ప్రేయరాయిలు ఉంటే నెత్తి మీద వేసేసి స్నానానికి పంపించానండి. స్నానానికి పంపించిన స్నానం చేసుకుని వచ్చాడు. ఈ లోపే ఈ చే వచ్చిన వెంటనే చేతులు మా దగ్గరేమో ఇలా చెవుల దగ్గర పెడుతున్నాడు. అమ్మ మాట్లాడుతుంది విను, నాన్న మాట్లాడుతున్నాడు, శివుడు మాట్లాడుతున్నాడు చూడని చెప్పి మా చెవుల దగ్గర ఇలా పెడుతుంటే నేను అన్నాను, నువ్వు నన్ను కానీ పిల్లలు కానీ నువ్వు తాకడానికి వీల్లేదు, నీలో ఉన్నది పోయింది వరకు కూడా మమ్మల్ని తాకడానికి నువ్వు వీల్లేదని చెప్పి నేను పిల్లల్ని దూరంగా పెట్టి నేను దూరంగా ఉన్నాను. నువ్వు స్నానానికి వెళ్ళని చెప్పేటప్పుడు అతను స్నానానికి వెళ్ళారండి.
స్నానానికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా వాదిస్తున్నాడు, నీకు అర్థం కావట్లేదు, నువ్వు విను, నిజమైన దేవుడు అతనే, వాళ్ళిద్దరే నిజమైన దేవుడు, నువ్వు నువ్వు అన్నావంటే నేను ఒప్పుకోను, నా యేసే తప్ప నాకు దేవుడు భూమి మీద ఎవ్వరు కూడా లేరు, నువ్వు నిన్నైనా విడిచిపెడతాను కానీ నేను దేవుడిని విడిచిపెట్టను, నా దేవుడి తర్వాతే నువ్వు, నువ్వు ముందు నాకు అవసరం లేదు, నువ్వు ఉండాలనుకుంటే ఉండు, లేదంటే నువ్వు వెళ్ళిపో, నాకు అవసరం లేదు, నా దేవుడి కంటే ఎవరు గొప్పవారు కాదని చెప్పి నేను వాదించాను. మరి నేను నీకు బాగాలేదు కదా, నీకు ఇది ఆ దేవుళ్ళే స్వస్థపరిచాడని, ఎవడా దేవుడు నాకు చూపించు, నా ముందుకు రమ్మని దమ్ముంటే రాలేడు, నేను దేవుని కుమార్తెనై ఉన్నాను, రాలేడు అని చెప్పి నేను వాదించాను. మరి నమ్రత అయితే చాలా కోపం అయిపోయి, నేను డాడీ నిన్ను చంపేస్తాను డాడీ, నేను అలా అన్నావంటే నేను ఒప్పుకోను డాడీ అని చెప్పి తను వాదిచ్చేస్తుంది. నీకు నీకు చెవు దగ్గర కాయ వచ్చినప్పుడు నీకు ఎవరు స్వస్థపరిచాడు, నా యేసయ్య స్వస్థపరిచాడు, నువ్వు టీబీతో అలా పడి ఉండేటప్పుడు నువ్వు చనిపోతావని మేమందరం ఆశ వదులుకున్నప్పుడు నిన్ను దేవుడు బ్రతికించాడు, ఎవరు డాడీ నీకు చేశారు, నీకు ఏసే చేశారు, ఏమున్నా ఎక్కడున్నారు నీ శివుడు పార్వతి అప్పుడు అందరూ అని చెప్పి తను వాదించి చాలా గట్టిగా మరి ఏడ్చేసి అసలు ఒప్పుకోవటం లేదు, వదిలేస్తే కొట్టేస్తాను అన్నట్టుగా అది పడిపోతుంది మీదన. అమ్మ నువ్వు అంత వాదించొద్దు, నువ్వు యవనస్తురాలివి, నువ్వు ఆగు, నేను మాట్లాడతానని చెప్పి దీన్ని నేను ఆపి నేను మాట్లాడుతున్నప్పుడు వినుకోవట్లేదు, అసలు ఎవరు లేరు, ఇది ఏ దేవుడు లేడు, ఏ యేసయ్య కాదు, నా దేవుడే, ఈ దేవుళ్ళే నేను స్వస్థంగా చూశాను, నేను కన్నులారా చూశాను, నేను మాట్లాడాను, నాతో ఒక రోజంతా ఉన్నాయి, నాతో మాట్లాడాయని నన్ను వాదిస్తున్నాడు తప్ప అతను మాట వినట్లేదు. నేను అతను వెళ్ళిపోయిన తర్వాత మనసులో అలా ప్రేయర్ చేసుకున్నా. మరి స్నానం చేశాడు, బట్టలు వేసుకుని బయటకు వెళ్తే వాళ్ళు ఓనర్ వచ్చారు, తీసుకెళ్ళి షాప్ దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు అతను మాట్లాడుతున్నారంట, భద్రి నువ్వు మూడు రోజుల నుంచి రాలేదు, మరి ఏమయ్యావు, ఇలాగా మరి ఏడుస్తున్నారు పిల్లలు కూడా అని అడిగేటప్పుడు బస్సు ఇలా వస్తుందంటే అండి, బస్సు ఇంత టాక్లో ఇక్కడ వచ్చి ఇలా చేతులు చాపి బస్ దగ్గర నుంచుని పోతున్నాడు అంటండి. బస్సు వచ్చి గుద్దేవలసింది, మరి అతను వెంటనే ఫీల్డ్ పట్టుకొని లాగి, అప్పటికి అతనికి కూడా ఏదో దురాత్మ ఉందని చెప్పి అతను కూడా భయపడి లాగి ఒక దెబ్బ కొట్టేసరికి ఇలా మెలకు వచ్చి ఏమైంది నన్ను కొట్టావని చెప్పి అని అడిగానంటండి. అతను వచ్చి నాకు సాక్ష్యం చెప్పాడు, అతను ఇప్పటికీ చెప్పలేదు, అతనే చెప్పాడు అది. ఆ తర్వాత మరి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చాడు, వస్తున్నాడు, నీళ్ళు తాగుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు, వస్తున్నాడు, నీళ్ళు తాగుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. సరే నేను ఏదో షాప్కి వెళ్ళను అన్నాడు. సరే బాగానే ఉన్నాడు కదా, ఎలాగైనా సరే అమ్మగారికి ఫోన్ చేసి ప్రే చేయించి ఇలా మాట్లాడాలని చెప్పి అనేసి నేను డ్యూటీకి వెళ్ళి అమ్మగారితో మాట్లాడదాని చెప్పి నేను నేను హాస్పిటల్కి వెళ్ళిపోయానండి. పిల్లలు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరి షాప్ దగ్గర ఉన్నాడు, నేను చూశాను అప్పుడు. కానీ ఇవి వదలవని చెప్పి నేను నాకు ఆరాధన. కానీ ఆ అమ్మగారికి ఎందుకో ఫోన్ చేయాలని ఫోన్ చేసేటప్పుడు నేను బయట ఉన్నానమ్మా, నేను వస్తాను, కానీ నేను ప్రేయర్ చేస్తాను, ఇప్పుడే వదులుతాయని చెప్పి మరి దైవజనురాలు నన్ను ఎంతో వాదార్చింది. మరి మరి అమ్మగారు ఎప్పుడైతే ఫోన్ చేసి మాట్లాడుతున్నారో ఆ ఆ వాక్యం చదవమని చెప్పి ప్రార్థన చేస్తున్నారో ఆ మాత్రం దూరం వెళ్ళిపోయి అక్కడ గేటుకి ఇలా వేలబడిపోయి నుంచునిపోయంట. అప్పుడు అతను బయట బయట నమ్మాడు, నిజంగా యేసయ్య ఉన్నాడు, ఎందుకురా నువ్వు శివుడు పార్వ అప్పుడు వరకు శివుడు పార్వతి రూపంలో ఉన్నోళ్ళు అప్పుడే రూపం మారిపోయి భయం భయంకరమైన దెయ్యాలలాగా మరి ఆ బిడ్డకి కనిపిస్తూ ఆ గేటుకి ఏలబడిపోతుంటే అప్పుడు నమ్మాడు. ఆ బైబిల్ పట్టుకుని అమ్మగారు ఫోన్ చేస్తుంటే మీరేంటి, మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, మీరు శివుడు పార్వతి అన్నారు, మీరు మీరు దెయ్యాలా, ఇంతవరకు నన్ను ఇంత వేధించారు, నా భార్య బిడ్డల్ని అడ్డు పెట్టుకుని నా జీవితంలో ఇంతవరకు ఆడుకున్నామని చెప్పి అప్పుడు మొదలుకుని బైబిల్ అండి ఈ రోజు వరకు ఆయన వదలలేదు, విడిచిపెట్టలేదు. మరి దాంతో సాయం చేసిన దైవజనులకు నా వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి ప్రార్థన అడగగానే అమ్మగారు చేశారు. మరి ఎప్పుడైనా మేము చెప్పేటప్పుడు నా ఎన్నో సమస్యలు ప్రభు అని నేను అడిగేటప్పుడు, అమ్మగారికి చెప్పేటప్పుడు ప్రభు అనేటప్పుడు మరి ఎన్నో ఎన్నో.
మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబట్టడం జరుగుతుంది ప్రియులారా. క్రీస్తునందు ప్రియులారా, మీరు మీ సమస్యలు ఏమున్నాయో మాకు తెలియపరచండి. సంతోషం గారి కోసం అలా కొంతమంది కోసం ప్రార్థన చేస్తాం, మీకోసం కూడా చేస్తాం. మేము ఏవైనా విన్నపాలు ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్ని సంప్రదించండి. దేవుడు మీకు తోడైనను గాక. మహాపరిశుద్ధుడా నీకు వందనాలు. రాజు సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా నీకు వందనాలు నాయన తండ్రి యేసునామములో. దేవా భార్యకి నాయన రక్షణ మారు మనసును దయచండి, సంపూర్ణమైన హీలింగ్ దయచండి ప్రభా. సంతోషమ్మ గారు ప్రభా భర్త త్రాగు నుంచి సంపూర్ణమైన విడుదల దయచండి, ముట్టుకొని స్వస్థపరచండి, మేలు చేయండి ప్రభా. నాయన తిరిగి ఇంటికి ప్రభా భార్య దగ్గరికి వచ్చి ఆ సంతోషంగా ఉన్నట్టు కృప దయచేయండి. వినయ్ గారు ప్రభా నాయన తండ్రి యేసునామములో హెల్త్ బాగాలేదంటే ప్రభా సంపూర్ణమైన హీలింగ్ ప్రభా వినయ్ గారు దయచేయండి. అద్భుతమైన కార్యం జరిగించి మీ సాక్షిగా నిలబెట్టుకోండి ప్రభా. నీకు వందనాలు. సునాని గారు ప్రార్థన చేస్తున్నాను ప్రభా నాయన యేసునామములో బిడ్డ ప్రభా భర్త మారు మనసు పొందాలని, కుటుంబం రక్షణలోకి రావాలని ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. ఆ సమస్యలన్నీ యేసునామములో తీర్చబడును గాక. నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సౌ సౌజన్య గారు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. బాపట్ల నుంచి ప్రభా చిన్న అబ్బాయికి మారు మనసు వచ్చి ప్రభా నాయన పొందాలని ఆశపడుతున్నారు. సంపూర్ణమైన రక్షణ మారు మనసును దయచేయండి ప్రభా. నీకు వందనాలు. కాంచనా గారు కూడా ప్రార్థన చేస్తున్నాను ఆయన. కొడుకులు కోడలు ప్రభా కలిసి తిరిగి ఉండాలని, సంతోషంగా ఉండాలని ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. వారు సంతోషంగా ఉన్నట్టుగా ఆనందంగా సంతోషంగా ఉండండి, కృప దయచేయండి ప్రభా. నీకు వందనాలు. రక్షణ కుమారి గారు ప్రభా నాయన అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళు ముట్టుకొని స్వస్థపరిచి మీ సాక్షులుగా నిలబెట్టుకోండి ప్రభా. నీకు వందనాలు. సున్నతి సత్యవతి గారు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన యేసు నామములో ఆమెకున్న సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. మధు గారు గారు ప్రార్థన చేస్తున్న బ్రెయిన్ స్ట్రోక్ స్వస్థత సంపూర్ణంగా వచ్చిన కాక బ్రదర్ ముట్టుకొని స్వస్థపరచండి ప్రభా. Thank you Holy Spirit. నాయనా నీకు వందనాలు తండ్రి. నిర్మలా గారు ప్రభు సంపూర్ణ స్వస్థత నాయన దయచేయండి. దేవా నీ ఆత్మ వారికి తోడుగా ఉంచండి ప్రభా. దేవా నీకు వందనాలు. సావిత్రి గారిని కూడా జ్ఞాపకం చేసుకొని వారి సమస్యలన్నిటి నుంచి వాళ్ళని విడిపించండి ప్రభా. అయా నీకు వందనాలు చెల్లించు, స్వస్థత కార్యం జరిగించండి. శేఖర్ గురించి ప్రార్థన చేస్తున్నాను అయ్యా నాయన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు. కృపావతి గారు ప్రభా అయ్యా కుమారుడికి మారు మనసు రావాలి ప్రభా. నీకు వందనాలు. శోభా గారికి ఉన్న సమస్యలన్నీ తీరిపోవాలని. పద్మావతి గారికి ప్రభా ఏస్తున్నాడు బ్యాక్ పెయిన్ అంతా తగ్గిపోలే ప్రభా. ఆ విధంగా పేరు పేరున కుటుంబాలన్నింటినీ దీవించి ఆశీర్వదించి ఇంకా ఎవరు ఎక్కలతో ఉండి బాధపడి ప్రార్థనలు చేయమని కోరుతున్నారు వారి సమస్యలన్నీ తీర్చబడినట్టుగా రైట్ నా ఫాదర్ నీకు వందనాలు. నీ వెలుగు నీ బిడ్డ తాకినట్టుగా సహాయం చేయ ప్రభా. అప్పుల సమస్యల నుంచి విడుదల దయచేయమని, మంచి జాబ్స్ ఎవరస్తులకు దయచేయమని ఏసై నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మరి మా యొక్క మందిరం వైజాగ్లో ఉంది కాబట్టి ప్రియులారా, మీరు ఎవరైనా సమస్యల కొరత బాధపడినట్లయితే విశాఖపట్నంలో మరి చక్కగా స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ సంపాదించండి. వైజాగ్ వాళ్ళు ఎవరున్నా మందిరానికి వచ్చి ప్రభు దీవెనలు పొందుకోండి. దేవుడు ఆత్మీయ తోడైన గాక. May God bless you.
తో బాధపడుతున్నా రండి జీసస్ కింగ్డమ్ చర్చ్కి. మీ కొరకు, మీ సమస్యల కొరకు, మీ వ్యక్తిగత జీవిత అభివృద్ధి కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు ప్రార్థనలు చేయబడును. మీ కొరకు ప్రత్యేకంగా సిస్టర్ సంధ్యారాణి గారు వ్యక్తిగతంగా ప్రార్థన చేయబడడం జరుగుతుంది. మా జీసస్ కింగ్డమ్ చర్చ్ బృందం వారు కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. నేడే మీ సమస్యలను మాకు తెలియపరిచి మీ సమస్యల నుండి విడుదల పొంది ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? నేడే మీ సమస్యలు మాకు తెలియపరచండి. మా చిరునామా పన్నెండు డాష్ ఎనిమిది సున్నా నాలుగు Gandhinagar, Thotagaruvu junction, Arilova, Visakhapatnam. Pin code number ఐదు మూడు సున్నా సున్నా నాలుగు సున్నా. మా ఫోన్ నంబర్ ఎనిమిది మూడు ఏడు నాలుగు ఒకటి సున్నా సున్నా నాలుగు ఎనిమిది సున్నా, ఎనిమిది మూడు ఏడు నాలుగు ఆరు నాలుగు నాలుగు ఏడు ఐదు ఐదు. కనుక మా ఫోన్ నెంబర్లను సంప్రదించండి. మీ విన్నపాలు మాకు తెలియపరచండి. ప్రత్యేకమైన ప్రార్థనలు చేయించుకోండి. జీసస్ కింగ్డమ్ చర్చ్కి వచ్చి ఆశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని ఎల్లవేళలా దీవించి ఆశీర్వదించును గాక. God bless you.